మెంబర్ ఎలా మాట్లాడుతారు రెండు డిఫరెంట్. అందుకే మేబీ ఒక ఫస్ట్ వీక్కి థర్డ్ వీక్కి డిఫరెన్స్ వచ్చింది. సో నా బిగ్ బాస్ జర్నీ ఎలా అయిందంటే అందరూ టెన్ ట్వంటీ థర్టీ పర్సెంట్లో ఎలా స్టార్ట్ చేస్తారు, నేను డైరెక్ట్ హండ్రెడ్ పర్సెంట్లో స్టార్ట్ చేసా. manikanta, అది నాకు తెలియదండి, అది తన గేమ్ ప్లే.
హౌస్లో ఉన్నారు కదా మేడం, మీకు తెలియకుండా ఎట్లా ఉంటది? అంటే మీరు ఉన్న కంటెస్టెంట్స్ లో లేరా? మీరు విడిగా ఉన్నారా బయట మీద? అంటే పార్టిసిపేట్ చేయట్లేదా మీరు గేమ్స్ కి?
ఆ ప్రాబ్లం లేదు, మొత్తం చెప్పేసేయండి మేడం.
నాకు బిగ్ బాస్ జర్నీయే ఏమైందో నాకు తెలియట్లేదమ్మా. అది ఒక మనిషి అక్కడ ఎలా ఆడుతున్నాడో అది నేను ఎలా చెప్పగలుగుతాను? So I don't know.
అమ్మా కొంచెం మైక్ కిందికి అక్క.
లోపల చాలా మంది ఉన్నారండి, చాలా మంది వేరే వేరేగా ఆడుతున్నారు, వేరే ఒపీనియన్స్ తెచ్చుకొని వచ్చారు, చాలా మందికి వేరే వేరే డ్రీమ్స్ ఉన్నాయి అక్కడ. సో ఒక మనిషి నేను ఎలా పోర్ట్రే అవ్వాలని అనుకుంటున్నాడు అలానే పోర్ట్రే అవుతున్నారు బయట కూడా. సో అంతే, అది అది నాకు తెలియదండి.
అది
మీకేమనిపిస్తుంది, జెన్యునా ఫేకా?
ఏ జెన్యున్ ఎవడాడు ఫేక్ అన్నది?
అబ్బా,
ఆ,
let the public audience vote చేస్తుంది.
ఏ కిందనే ఉందిరా Babu, ఏ భలే ఉన్నారు బాబు.
That's that. Thank you so much అండి. బయట
దించే ఉన్నా బ్రో.
నా favourite, my favourite are two people, Sita and Nikhil. They are my favourite. Nikhil game ఎలా ఆడుతున్నారా I think అందరికీ తెలుసు, ఎందుకంటే ఆల్రెడీ ఫైవ్ టైమ్స్ చీఫ్ ఆయన.
మైక్ కొంచెం కింద పెట్టండి మేడం.
ఆల్రెడీ ఎప్పుడైనా నామినేషన్స్లో ఉంటే ఫస్ట్ టైమే సేవ్ అయిపోతున్నారు. సో I think జనాలకి ఆల్రెడీ తెలుసు ఆయన ఎలా ఆడుతున్నారు, మంచిగానే ఆడుతున్నారు. సో I think నాకు కూడా అదే ఒపీనియన్ ఉంది.
మీ ఫేవరెట్ పర్సన్ ఎవరు మేడం బిగ్ బాస్ లో?
చెప్ప కదా, సీత అండ్ nikhil.
Okay, yashmi మీద మీ ఒపీనియన్ ఏంటి?
ఆహా. ఇష్టం లేని వాళ్ళు నాకు ఇంకా ఎవరు లేరు నిజంగా.